జమ్మూ కశ్మీర్కు త్వరలో రాష్ట్ర హోదా, ఉదంపూర్ ఎన్నికల సభలో ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడి. తాగునీటి సరఫరా, ధాన్యం కొనుగోళ్లపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష, ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశం. బీజేపీలో చేరిన పలువురు బీఆర్ఎస్ నేతలు, ఇచ్చిన హామీల అమల్లో కాంగ్రెస్ విఫలమైందన్న ఎంపీ లక్ష్మణ్. మరో ప్రతిష్టాత్మక సదస్సుకు వేదిక కానున్న హైదరాబాద్, జులై 8, 9 తేదీల్లో అంతర్జాతీయ కృత్రిమ మేధ సదస్సు. హైదరాబాద్లో 17న శ్రీరామనవమి శోభాయాత్ర, అధికారులతో సమీక్షించిన హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి. ఢిల్లీలో రేపు కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం, పెండింగ్ స్థానాలకు అభ్యర్థుల పేర్లపై కసరత్తు. నేటి నుంచి లోక్సభ మూడో దశ నామినేషన్లు, 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 94 పార్లమెంట్ స్థానాలకు నోటిఫికేషన్. తమిళనాడులో రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచారం, కన్యాకుమారి, తిరునల్వేలిలో మెగా రోడ్ షో. ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్లో అమిత్ షా ఎన్నికల ప్రచారం, మోదీ పాలనలో తీవ్రవాదం అంతమొందించినట్లు వెల్లడి. హిందూస్థాన్ ఏరోనాటిక్స్కు 65,000 కోట్ల ఆర్డర్, 97 LCA Mark 1A యుద్ధ విమానాల కోసం రక్షణ శాఖ టెండర్. NTERT ఆమోదిత పుస్తకాలే వాడాలి, రాష్ట్రాలకు లేఖ రాసిన National Commission for Protection Child Rights. Rouse Avenue court ముందుకు ఎమ్మెల్సీ కవిత, 5 రోజుల కస్టడీ కోరిన సిబిఐ, కవిత పిటిషన్లు కొట్టివేత. బ్రిటన్ కుటుంబ వీసా మరింత కఠినతరం, వేతన పరిమితి 55% పెంపు. నష్టాల్లో ముగిసిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు, సెన్సెక్స్ 129 పాయింట్లు, నిఫ్టీ 35 పాయింట్లు పతనం. ఐపీఎల్లో జస్ప్రీత్ బుమ్రా అరుదైన ఘనత, రెండోసారి 5 వికెట్లు తీసిన బౌలర్.